రెక్కలు ముక్కలు చేసుకొని ఒక్కో పైసా కూడబెడతావు. నిద్రాహారం మానుకొని రాత్రింబవళ్ళు పాటు పడతావు. నీవు కూర్చుకున్న దానిలో పూచికైన తీసుకొని పోలేవు. ఎవరి కోసమో ఈ తాపత్రయం, చివరికి నీకుండు నాని ఆర్జితం. నిన్ను గూర్చి యోచన చేసుకో, నీ ఆత్మరక్షణకై చూసుకో. నీ ఆస్తిని సాధించుకొని ఎవరెవరో సుఖం అనుభవిస్తారు. అయాచిత ధనమందుకొని నీ వారసులు పూర్తిగా చెడతారు. ఆరోగ్యం క్షీణించగానే నీ దారిన నిన్ను విడిచి వెళ్తారు.